సో ఇప్పటికీ పేదవాడి బతుకు నలిగిపోతూనే ఉంది మట్టి గోడల మధ్య అనడానికి ఈ వార్త నిదర్శనం. కాలనీ జాగాలు అంటూ, లేకపోతే ఇళ్ల పట్టాలు అంటూ రకరకాల రచ్చ చేస్తారే, మరి ఇటువంటి కుటుంబ సభ్యులు ఈ పాలకులకి అధికారులకు కనిపించరా? ఒకసారి ఏం జరిగిందో చూద్దాం. ఏపీలోని నంద్యాల జిల్లాలో జరిగినటువంటి ఘోరం ఇది. ఇటీవల కురిసిన భారీ వర్షానికి ఇంటి మట్టి మిద్ద కూలి ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు మరణించారు. ఈ ఘటన చాగలమర్రి మండలం పరిధిలోని చిన్నవంగలి గ్రామంలో చోటు చేసుకుంది. ఇంట్లో నిద్రిస్తున్న వారిపై భారీ మట్టి దిబ్బలు ఒకేసారి పడటంతో వారు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో భార్యాభర్తలు గురుశేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ, వారి ఇద్దరు కుమార్తెలు పదహారు సంవత్సరాల పవిత్ర, పది సంవత్సరాల గురులక్ష్మి చనిపోయారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి మృతదేహాలను గ్రామస్తులు వెలికితీశారు. వీరికి మరో కుమార్తె ప్రసన్న ఉంది, కాకపోతే ప్రొద్దుటూరులో చదువుకుంటోంది. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎప్పట్లాగే గడిచిన గురువారం రాత్రి భోజనం ముగించుకుని కుటుంబ సభ్యులందరూ నిద్రకు ఉపక్రమించారట. ఇంట్లో నిద్రిస్తున్న వారిపై ఇలా అర్ధరాత్రి ఒక్కసారిగా ఈ మట్టి దిబ్బల గోడ మొత్తం పడిపోయింది. ఆ తర్వాత శుక్రవారం తెల్లవారుజామున కానీ స్థానికులు అది గమనించి శిథిలాలను తొలగించలేని పరిస్థితి. అప్పటికే నలుగురు కన్నుమూశారు. ఇలా ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడంతో గ్రామంలో ఇప్పుడు తీవ్ర విషాదం నెలకొంది. కళ్ల ముందే ఆడుకుంటూ తిరిగే చిన్నారులు కూడా విగత జీవులుగా పడి ఉండటాన్ని తట్టుకోలేకపోతున్నారు గ్రామస్తులు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు యాజ్ యూజువల్గా మృతదేహాల్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వారు చెప్తున్న కారణం భారీ వర్షాలతో మట్టి మిద్దె బాగా తడిసిపోవడమే ప్రమాదానికి కారణమని. సో ఇటువంటి కుటుంబాల అధికారులకి లేకపోతే ఈ పాలకులకు కంటికి కనిపించవా? ఒక్క పట్టా ఉన్నవాడికి ఇంకొక పట్టా వస్తుంది. ఏ గ్రామాల్లో తీసుకోండి, ఒక్కొక్కడికి రెండు మూడు పట్టాలు, ఒక ఇంటికి నాలుగైదు ఇందిరమ్మ ఇళ్ళు. కానీ ఇలాంటి వాళ్లకు మాత్రం కంటికి కనిపిస్తూ ఉన్నా కూడా అసలు వీళ్ళకి ఎలాంటి ప్రూఫ్లు అక్కర్లే, కంటికి కనిపిస్తూ ఉంది వాళ్ళకు ఒక ఇల్లు లేదు అని వెంటనే ఇవ్వాలి అధికారులు, పాలకులు. ఇప్పుడు నలుగురు కుటుంబ సభ్యులు చనిపోయారు ఒక్క దెబ్బకి. ఇది ఏదో యాక్సిడెంట్ కాదు, ఇది ఒక హత్య. ప్రభుత్వంలో ఉండే పాలకులు, అధికారులు కలిసి చేసిన హత్య.